హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు కొలియాస్ ప్లాంట్స్ గురించి చూపిద్దామని వచ్చానండి. నా పాట్స్లో అన్నింటిలో మట్టి రీఫిల్ చేసి పెట్టాను కదా సాయిల్, దాంట్లో ఈరోజు నేను ఇట్లా కటింగ్స్ తీసి మళ్ళీ రీజనరేట్ చేద్దామని చెప్పి వచ్చానండి. అయితే రాత్రి గట్టిగా వర్షం పడింది మనకి ఇక్కడ. ఆ వర్షంతో కొంచెం నేను ధైర్యం చేశాను, ఈరోజు కట్ చేద్దాం, తీద్దాం, ప్లాంటేషన్ చేద్దాం అని చెప్పి. అయితే ఇవి చాలా సాఫ్ట్ అండి, తోటకూర కాడ ఎలా వాడిపోద్ది కదా అలా వాడిపోతాయి మొక్కలు. చాలా సెన్సిటివ్ ప్లాంట్స్ ఇవి. మొన్న ఎండాకాలంలో నాకు తెలిసి నాకు డౌట్ వచ్చింది ఇవి సర్వైవ్ అవుతాయో లేదో అని చెప్పి మా నిమ్మ చెట్టు కింద ప్లాంటేషన్ చేశాను. మొత్తం అన్ని కట్ చేసి నిమ్మ చెట్టు కింద పెట్టాను కాబట్టి నీడకి బతికేసినాయి, చాలా బాగా సర్వైవ్ అయినాయి. అయితే వర్షం వచ్చింది కాబట్టి చూద్దాం అసలు అని చెప్పి కటింగ్స్ అన్నీ తీసి మొత్తం ప్లాంట్స్ పాట్స్లో మొత్తం అన్నీ వేస్తున్నానండి. అయితే ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క అన్ని వెరైటీస్, చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, చాలా పాట్స్ వేసాను. దగ్గర దగ్గర 10-15 పాట్స్ ప్లాంటేషన్ చేశాను. ఇవాళ సండే కదండి, ఫ్రీ మనం, సో ఈ పని మీద ఉందాం అనమాట. చూడండి అన్ని పాట్స్ రకరకాలండి, దాంట్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా నా దగ్గర లేని ఐటమ్స్ కూడా చాలా బయట ఉన్నాయండి, అన్నీ కలెక్ట్ చేస్తున్నాను మెల్లిగా. అసలు నా గార్డెన్కే అందం తెచ్చిన మొక్కలంటే ఇవే అండి. చాలా ఇష్టం నాకు ఈ మొక్కలంటే. చాలా సంవత్సరాల నుంచి ఇట్లా అలా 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 నేను పెంచుకుంటూ వచ్చాను మొక్కల్ని. కాకపోతే ఈ ఎండాకాలం నాకు 100% డౌట్ వచ్చింది బతకవేమో అని చెప్పి. చూడండి, నేను ఫినిషింగ్ టచ్ చూపిస్తాను మీకు అసలు ఎంత.